నమస్తే అండి. ఇప్పుడు పెళ్లినాటి ప్రమాణాలు, old is gold, Akkineni Nageswararao గారు జమున నటించిన పెళ్లినాటి ప్రమాణాలు చలనచిత్రం స్టోరీ నాలుగవ భాగం అండి. నేను చెప్తున్నాను, విని ఆనందించండి. నాగేశ్వరరావు మొత్తం అంతా కూడా చెప్తాడు. అదేనండి ఆ పాత్ర పేరు కృష్ణారావు. ఎస్వి రంగారావు గారితో నాకు అసలు ఆస్తిపాస్తులు ఏమీ లేవండి, మా తల్లిదండ్రులు కూడా ఎక్స్పైర్ అయిపోయారు, మాకంటూ ఏమీ లేదని చెప్తే అప్పుడు సలహాలు రావు గారి మీద ఈ ఎస్వి రంగారావుకి బాగా కోపం వచ్చి సలహాలు రావుని కేకేస్తాడు. ఏంటి అసలు నువ్వు ఇలా చేసావు, ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది, అతను మంచివాడే కావచ్చు, అతను గుణవంతుడే కావచ్చు, చదువుకున్నవాడే కావచ్చు, కాకపోతే అతనికి ఏం ఆస్తిపాస్తులు ఏమీ లేవు, నాకైతే ఇష్టం లేదు ఈ సంబంధం అని చెప్పి మీరు వెళ్ళిపోండి ఇంకా మర్యాదగాను అని చెప్తే, లేదు లేదు మీరు నువ్వు కాస్త ఆలోచించు అని ఎస్వి రంగారావుని సలహాలరావు అడుగుతాడు. లేదు ఇంకా ఆలోచించుకునేది ఏమీ లేదు, ఇలా మోసం చేసి తీసుకొచ్చావు నువ్వు, అతనికి ఏం ఆస్తిపాస్తులు లేవు, నా పిల్లనైతే నేను ఇవ్వను, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసేసి పంపించేస్తాడండి బయటికి. బయటికి పంపించేసేటప్పటికి వాళ్ళు ఏం చేస్తారు, బతిమలాడినా కూడా ఆగడండి. వచ్చేసేటప్పటికి బయట గుమ్మంలో అతను దిగుతాడు, ప్రతాప్ దిగుతాడు. ప్రతాప్ అంటే ఎస్వి రంగారావు కొడుకండి, జమున అన్నగారండి, మిలిటరీలో పనిచేసే అతను. ఓ ప్రతాప్, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, నాకు నీకు ఈ విషయం ఎలా తెలిసింది, నేను వస్తాననే విషయం నీకు ఎలా తెలిసింది, నువ్వే వచ్చేసావు, చాలా వండర్ఫుల్. నాన్నగారు ఇతను నా ఫ్రెండు, చాలా మంచి స్నేహితుడు, ఇతను నాకు ఇతని గురించి మీకు రాస్తూ ఉంటాను, ఇతనికి చాలా తెలివితేటలు ఉన్నాయి, చాలా బాగా చదువుకున్నాడు, బుద్ధిమంతుడు అని చెప్తూ ఉంటాడండి. చెప్తూ ఉంటే అవును నేను అదే మాట చెప్తున్నానని సలహాలు అందుకుంటాడండి. అందుకున్నాక ఏంటి మీరు బయటకు వచ్చేసారు, పదండి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని ప్రతాప్ అప్పుడు తన స్నేహితుడిని లోపలికి తీసుకెళ్తాడండి. గతి లేక అప్పుడు విధి లేక ఎస్వి రంగారావు కూడా బలవంతంగా లోపలికి వస్తారండి. వచ్చిన తర్వాత ప్రతాప్ మొత్తం అంతా చెప్తాడండి. ఇతను మంచివాడు, ఆస్తిపాస్తులతో గురించి నువ్వు ఆలోచించుకు నాన్న, మన చెల్లినిచ్చి పెళ్లి చేద్దామని నా అభిప్రాయం, కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఒప్పుకోండి, అతను చాలా బుద్ధిమంతుడు అంటే అతనికి ఉద్యోగం లేదు కదా బాబు అని అడుగుతాడు. లేదు ఆ ఉద్యోగం ఏదో నేను ఇప్పిస్తానని సలహారావు అంటాడు. సలహాలు రావు నువ్వు ఇప్పించేది ఏంటి, నేను ఇప్పిస్తాను మా బావగారికి అని ప్రతాప్ అంటాడు. అట్లా అలా మాట్లాడుకుని చేసిన తర్వాత సరే మీ ఇష్టం, ఇంకా నేను చేసేది ఏముంది, అయితే అమ్మాయిని కూడా ఒక మాట అడుగుదామని రుక్మిణి రుక్మిణి అని పిలుస్తారు. పిలిస్తే అమ్మాయి వస్తుంది. ఏంటి నాన్నగారు అంటే, ఏమి లేదమ్మా, వీళ్ళేదో మరి నీకు చెప్తున్నారు, మరి నువ్వు ఆ అబ్బాయి అంటే నువ్వు ఇష్టపడుతున్నావా, నువ్వు పెళ్లి చేసుకుంటావా, అయితే అతనికి ఆస్తిపాస్తులు ఏమీ లేవు, నీకు తెలిసిన విషయమే కదా, నీకు మాత్రం ఇష్టం లేకపోతే ఈ పెళ్లి చేయనమ్మా అని చెప్తాడు. చేతి నాకు ఇష్టమే నాన్న అని చెప్పుద్ది. అయితే ఇంకే అన్న చెల్లెలు ఇద్దరు ఒకటైపోయారు, ఇంకా నేనేం చెప్పేది ఏముందిలే, మీరే ఖాళీ చేసేయండి అని అంటాడు ఎస్వి రంగారావు. హాయిగా చక్కగా భూదేవంతా పీట వేసి ఆకాశం అంతా పందిరి వేసి తన చెల్లికి రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాడండి ప్రతాపు. అప్పుడు సలహాలు రావు సిటీకి తీసుకెళ్తాడండి వాళ్ళని. సిటీకి తీసుకెళ్ళి సలహాలు రావు వెళ్ళేటప్పుడు చెప్తారు ఎస్వి రంగారావు, నేను మా అమ్మాయికి అన్ని విధాలుగా కూడా ఏమి లోటు రాకుండా నేను చూసుకుంటాను, ఏం కావాలన్నా కూడా చూసుకుంటాను, ఉద్యోగం ఇప్పిస్తానన్న ఉద్యోగం ఇప్పించు, అతనికి నేను వచ్చేటప్పుడు కల సిటీ వచ్చేటప్పుడు కల నువ్వు ఇల్లు చూడాలి, ఉద్యోగం చూడాలి, అన్నీ చూడాలి అని చెప్పి సలహాలు మరీ మరీ చెప్తాడు. నీకెందుకు నేను చూస్తాను కదా అని చెప్పేసి ఆ సలహాలు రావు కూడా తన స్నేహితుడు చెప్పి అందరూ కూడా బయలుదేరతారండి. సిటీ బయలుదేరేటడికి అప్పుడు ఈ సలహాలు రావు గారికి రెండు ఇళ్ళు ఉంటాయండి. రెండు ఇళ్ళు ఉంటే ఒక ఇల్లు వాళ్ళకి ఇచ్చేస్తాడండి. అందులో ఉన్న పాత సామాను కూడా అతనికి ఇచ్చేసేస్తాడు. రుక్మిణిని పిలిచి, అమ్మ రుక్మిణి, ఈ ఐదు వేలు నీ దగ్గర ఉంచమ్మా అని అంటాడు. ఎందుకంటే బాబాయ్ గారు, ఎందుకు ఏంటంటే మీ నాన్నగారు నా దగ్గర ఏమి లేదనో ఏమి లోటు చేస్తానో నాకు ఈ ఐదు వేలు ఇచ్చాడు, ఎందుకు అన్నీ కూడాను సామాను ఉంది నా దగ్గర, పాత సామాను ఉంది, చక్కగా నువ్వు వాడుకో, ఇల్లు కూడా నువ్వు వాడుకో, నాకు ఏమి రూపాయి ఇవ్వద్దు, నువ్వు నా బిడ్డలాంటి దానివేనమ్మా, కాబట్టి మీ నాన్న ఇవన్నీ కూడా నాకు ఇచ్చి ఖర్చు పెట్టమన్నాడు దుబారా, వద్దు, ఈ డబ్బులు నీ స్త్రీధనం కింద చక్కగా బ్యాంకులో వేసుకు దాచుకో అని ఇస్తాడు. ఇస్తే సరే తీసుకుంటుంది. అక్కడికి అది అయిపోయిన తర్వాత వాళ్ళు వస్తారండి. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వస్తారు. వచ్చేటప్పటికి రాయా రా రారా, మరి నువ్వు మా ఇంట్లో నేను ఇచ్చేసాను, ఇంకా రుక్మిణికి మా ఇల్లు ఇచ్చేసాను, చక్కగా అందులో ఉంటున్నారు, సామాను కూడా అందులోనే ఉంది, ఏ కొనక్కర్లేదు చూసుకో అని చెప్పేసి స్నేహితుడిని రమ్మని చెప్పేసి లోపలికి తీసుకెళ్తాడు. కుర్చీలో కూర్చుంటాడండి ఎస్వి రంగారావు. కూర్చునేటప్పటికి ఆ కుర్చీ హామర్ పడిపోద్దండి. పడిపోయేటప్పటికల్లా అందరూ కూడాను గబగబా కంగారు కంగారుగా వచ్చి ఆయన లేపుతాడు. అప్పుడు ఎంతో కోపం వచ్చేస్తుంది స్నేహితుడి మీద, ఏంటి నీ పిసినారితనం మండిపోను, నువ్వు ఇట్లాంటి పనులు చేస్తావా, నా కూతురు అల్లుడు వస్తే నాకు ఇలాంటి సామాను నువ్వు తీసుకుంటావా, సుమ్మా అని నేను నీకు డబ్బులు ఇచ్చి పంపిస్తే నువ్వు ఈ పనులు చేస్తావా అని స్నేహితుని కేకలేస్తాడండి. ఈలోపు ప్రతాప్ అంటాడు, ఆ నాన్నగారు మీరేం కంగారు పడబాకండి, అన్నీ కూడా నేను సిటీలో అన్నీ ఆర్డర్ ఇచ్చేసేస్తాను, చక్కగా మనం తీసుకొచ్చేసి ఇచ్చేసేస్తారు మనకి, చెల్లి గారు కూడా చాలా సుఖపడుతుంది, మీరేం కంగారు పడబాకండి అని నా నాన్నగారితో చెప్తాడండి. ఆ సిటీలో ఉన్న అతను ఒక అతను మొత్తం అంతా కూడా షాప్కి మొత్తం అన్నీ కూడా సామాను అవి తెప్పించుకుని చక్కగా అతను ఆ షాప్ అతను కనీసం ఉయ్యాలు కూడా తీసుకొచ్చి పెట్టేస్తాడండి. అప్పుడు సలహారావు అంటాడు, ఏంటి బాబు ఇంకా పిల్లలే పుట్టలేదు, ఇప్పుడే కాపురానికి వచ్చారు, అప్పుడే ఉయ్యాలండి బాబు అంటే, లేదండి ముందు చూపుతో ఇవన్నీ చేస్తామండి, మా షాపు వాళ్ళు అంతా ముందు చూపే ఉంటుంది, అసలు నా తెలివితేటలుగా అసలు న్యూయార్క్లోనే షాప్ పెట్టుకోవాల్సింది అంటే పోనీ పెట్టుకోలేకపోయావా అంటాడు. పెట్టుకుంటే ఎలాగండి, మన దే మన తెలివితేటలు మన దేశానికి ఉపయోగించాలి కాబట్టి నేను ఇక్కడే ఉంటున్నానండి అని అతను చెప్తాడు. అలా అందులో కాపురం దిగుతారండి. చక్కగా సలహాలు రావు గారు ఉద్యోగాన్ని తీసుకెళ్తాడండి. తను చేసే కంపెనీలో ఉద్యోగాన్ని తీసుకెళ్తాడు. ఆ ఆఫీస్కి తను ఒక మేనేజర్ అండి, సలహాలు రావు గారు మేనేజరు. ఆ మేనేజరు ఎలా అయినా సరే ప్రొపరేటర్తో చెప్పి అతనికి ఉద్యోగం ఇప్పిద్దామని చెప్పేసి తీసుకెళ్తాడండి. తీసుకెళ్ళిన తర్వాత అతను పరమానందయ్య అండి. ఆ నందా గారు పేరు పెట్టుకుంటారండి, నందా గారు అని పిలుస్తారు. ఆ నందా గారు పిలుస్తారు, నువ్వు కూర్చో అని చెప్పేసి కూర్చోబెడతాడండి. అందులో ఇద్దరు ఆఫీసులో కొలీగ్స్ ఉంటారండి. వాళ్ళు అందాలు అలంకారాలు అని చెప్పేసి అలా ఉంటారండి. అమ్మకాలు అందాలు అని వాళ్ళలో వాళ్ళే ఏదో పేర్లు పెట్టుకుని అలా కొలీగ్స్ ఉంటారండి. మీరు ఎవరండి ఏంటండి అంటే నేను ఇట్లా కస్టమర్ అనుకుని వాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు ఇలా అలంకరించుకోండి, ఇలా చేయండి, మా సెంటు డీసెంటు, అందరి సెంటు కంపెనీ అండి అది అని చెప్తూ ఉంటే, లేదు నేను జాబ్ కోసం వచ్చాను అని అని చెప్పేటప్పుడు, ఓహో జాబ్ కోసం వచ్చారా, జాబులు లేవుగా అని అంటారు. ఈలోపు నందా గారు కేకేస్తారండి, లోపలికి వెళ్తాడండి. వెళ్ళిన తర్వాత నాగేశ్వరరావునికి పరిచయం చేస్తాడండి సలహాలరావు, ఇలా మా బంధువు ఇట్లా ఎంఏ చదివాడు, మీరు తప్పకుండా జాబ్ ఇవ్వాలి, అతను చాలా తెలివిగలవాడు అని చెప్పి, సరే అయితే ఎంఏ చదివింది ఎవరు, అసలు ఈ తెలివితేటలు ఇవన్నీ కూడాను నువ్వు చెప్తున్నావని చెప్పేసి నేను తీసుకుంటున్నాను, అంతే తప్ప వేరేం కాదు అనేటప్పుడు ఈలోపు ఏం చేస్తారంటే ఎలా తీసుకోవాలి ఏంటని అడుగుతూ ఉంటే ఈలోపు పది మంది గుళ్ళు చేయించుకుని వచ్చేస్తారండి. ఏంటి గుళ్ళు చేయించుకుని వచ్చారు, తిరుపతి వెళ్ళి వచ్చారా అంటారు. లేదండి మీ నూనె రాసుకున్నామండి, మీ నూనె రాసుకునేటప్పటికి మాకు తలలో రా నేల రాలిపోయి నా చుట్టూ అంతా పోయి తిరుపతి క్షౌరం అయిపోయినాయి అండి అంటే, అలాగా అసలు ఏంటి ఇలా జరిగింది అనని వాళ్ళని కేకలేస్తాడండి నందా గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.